Hi friends, welcome to our channel mithai shailaja. కొత్తగా కొత్తగా చూసిన సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రెస్ బెల్, ప్రెస్ ఆల్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు. అయితే ఈరోజు నేను ఒక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేసుకో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ కుటుంబ కుటుంబంలో ఉన్న అందరికీ చెప్పండి, చిన్నపిల్లలకి చెప్పండి. అయితే ఈరోజు విషయంలోకి వెళ్తే మొదటిగా మనం ఒక పద్యం నుంచి స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతులన్ మేలు బదింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింపతిజేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నడు నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. అయితే ఫ్రెండ్స్, ఈ పద్యం భగ భాగవతంలో ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ పద్యం యొక్క తాత్పర్యం వచ్చేసి, రుక్మిణీదేవి ఏమని అంటుందంటే పార్వతీదేవతని కోరుకుంటుంది ఫ్రెండ్స్. ఏమనంటే, ఓ ఓ పార్వతీ పరమేశ్వర దంపతులారా, మీరు ఆది దంపతులు, ఎప్పటి నుంచో ఈ సృష్టి కంటే ముందు నుంచి మీరిద్దరు దంపతులు, ఆది దంపతులు కాబట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఈ హరిని నాకు పతి పతి చేయమని వేడుకుంటుంది. ఈ ముల్లోకాలు నడిపించే హరిని నాకు పతిని చేయమని వేడుకుంటుంది రుక్మిణీదేవి. అయితే ఈ పద్యం నాకు చిన్నప్పుడే మా తాతయ్య మార్నింగ్ లేచేటప్పుడు నాకు ప్రార్థనలో ఈ పద్యం నేర్పించాడు ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనము ఏం మాట్లాడుకుందామంటే, ఈరోజు మనం pressure cooker గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. pressure cooker అనేది చాలా డేంజర్ ఫ్రెండ్స్. మనము విజిల్ రాకన్నా ముందే దాన్ని తీస్తే pressure cooker ఎక్స్ప్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈరోజు మా పెద్దమ్మ, ఈరోజు నేను కాలేజ్ కానీ రెడీ అయినా friends, morning five o'clock లేచి మొత్తం కాలకృత్యాలు స్నానం అంతా తీర్చుకున్న తర్వాతకు నాకు తొందర తొందర టైం అవుతుందని నేను మా పెద్దమ్మని, పెద్దమ్మ తొందర తీ పెద్దమ్మ పప్పుని అని అంటే మా పెద్దమ్మ నన్ను తిట్టి నాకు నచ్చ చెప్పింది ఫ్రెండ్స్. అయితే ఏమని చెప్పిందంటే, ప్రెషర్ కుక్కర్ని తొందర తీసేస్తే అది ఎక్స్ప్లోజ్ అయ్యి పేలిపోద్ది, పేలిపోయి ముఖానికి అంతా పడిపోతుంది అని చెప్పింది ఫ్రెండ్స్. అయితే నేను దానికోసం రీసెర్చ్ యూట్యూబ్లో చేస్తే అది అది కూడా కరెక్టే అని చెప్పించింది ఫ్రెండ్స్. అయితే ఇది థర్మల్ ఫిజిక్స్లో వస్తుందని చెప్పింది మా పెద్దమ్మ. అయితే ప్రెషర్ కుక్కర్ని విజిల్ రాకన్నా ముందే మనము దాన్ని ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న ప్రెషర్ అంతా బయటకు వచ్చి పేలిపోతుందని చెప్పింది. ఇది చాలా డేంజరు, మన పిల్లలకు కూడా చెప్పండి pressure cooker దగ్గరికి దాని జోలికి వెళ్ళొద్దని. అంతే ఫ్రెండ్స్.
చ ఇంకా మనం pressure cooker, హీటరు దాని దగ్గర చాలా జాగ్రత్త ఉండాలి.
ఇంకా ఇంకా మంచి మంచి
ఇవన్నీ మనకు చాలా డేంజర్ చిన్నపిల్లలు ఉంటే.
హీటర్ గురించి కూడా చెప్పు.
హీటర్ మనం హీటర్ మా పెద్దమ్మ చెప్పమంటుంది ఫ్రెండ్స్ హీటర్ గురించి. అయితే హీటర్ మనము పెట్టుకున్న తర్వాతకు దాని దగ్గరికి వెళ్తే మనకు ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ మన మీద పడి మనం దాన్ని ఆకర్షించాలనుకుంటుంది.
ఆకర్షిస్తుంది అయస్కాంత శక్తి.
మనం దాని దానిలో మనం ముట్టుకుంటే మనకి షార్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మీరు హీటర్ మీద అసలు చేతి పెట్టకండి.
చేయి పెట్టకూడదు డైరెక్ట్.
హీటర్ ఆన్ చేసి ఈ మధ్యన చాలా మంది చనిపోతున్నారు తెలియక, పెద్దవారైనా కానీ. మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ స్విచ్ ఆన్ చేసినప్పుడు అసలు హీటర్ని మనము పిల్లలు ఎక్కడ పిల్లలు రాకుండా ఎవ్వరు నడవని చోట పెట్ట పెట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అయితే హీటర్ వాడుకున్న తర్వాత కూడా మనము మెటల్ కండక్టర్స్కి మెటల్ కండక్టర్ ఇంకా ఆ వైర్స్ తాకకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా తాకితే కూడా మనకు షార్ట్ వచ్చే ఎఫెక్ట్ పడుతుంది ఫ్రెండ్స్. ఇంత ఫ్రెండ్స్ ఇవాళ.
ఇంకా బకెట్ పక్క నుంచి వెళ్తే కూడా
ఇంకా బకెట్ పక్క నుంచి వెళ్తే కూడా మనకు చాలా డేంజర్ ఫ్రెండ్స్.
ఇంతే.
ఇంతే ఫ్రెండ్స్.
మంచి వీడియోతోటి
మంచి మంచి వీడియోతోటి మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుసుకుందాం.
మీ ముందుకు వస్తాను.
Thank అంతవరకు సెలవు.
అంతవరకు Please subscribe,
Please subscribe, share
me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి.
and like. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి.
నచ్చిందా నా భాగవతంలోని పద్యము అను.
నచ్చిందా మా భాగవతంలోని పద్యము?